గురించి మాట్లాడితే అందుకు అర్థం ఉంటుంది, కానీ ఒక కులాన్ని లక్ష్యం చేసుకుని మాట్లాడడం సబబా? రైట్, దీనిపైనే మనతో మాట్లాడడానికి దివాకర్ రావు గారు, All India Velama Association vice president మనకి అందుబాటులో ఉన్నారు live. అలాగే ఎంవీఆర్ మూర్తి గారు, వెలమ ఫౌండేషన్ చైర్మన్, వారిద్దరితో మాట్లాడి వాళ్ళ ఒపీనియన్ తీసుకుందాం. నమస్తే అండి దివాకర్ గారు, మూర్తి గారు.
నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా. నమస్తే.
ఎస్, ముందుగా దివాకర్ గారు, దివాకర్ రావు గారు, ఈ శంకర్ మాట్లాడినటువంటి మాటను నిజంగా ఈరోజు సభ్య సమాజం తలదించుకోవాల్సినటువంటి దుస్థితి ఏంటంటే, మనం ఓట్లేసి మన నాయకుడు ఎలా ఉండాలి, ఏ రకంగా మనకి మన మనమే ఆయన ఫాలో అయ్యేలా ఉండాలి. కానీ ఆయన మాటలు వింటుంటే నిజంగా ఈ మధ్యకాలంలో నేనైతే ఎక్కడా కని విని ఎరుగునటువంటి భాష ఇది. మేమైతే చాలా జర్నలిజం వాల్యూస్ ఉన్నటువంటి ఛానల్గా కొంత భాగం మాత్రమే, అది కూడా బీప్ సౌండ్ చేస్తూ వేసాం, మొత్తం వీడియో అంతా టెలికాస్ట్ చేసాం. సో మీరు ఈ వ్యాఖ్యలపైన ఎలా స్పందిస్తారు? అంటే ఒక కమ్యూనిటీని బేస్ చేసుకుని ఒక ఒక వ్యక్తిగతంగా ఎవరి మీదైనా కక్ష ఉంటే వాళ్ళ పేరు పెట్టుకొని మాట్లాడడం వేరు, వాళ్ళని విమర్శించడం వేరు, కానీ టోటల్ కమ్యూనిటీనే ఈ రకంగా దూషించడం ఎంతవరకు కరెక్ట్?
ఇప్పుడు ముందుగా మీరు మీరు చేసిన వ్యాఖ్యలకు నేను మీకు సపోర్ట్గా ఏమంటున్నామంటే, ఒక నాయకుడు అంటే మార్గదర్శకం, మనకు మార్గదర్శకం ఉండాలి. ఆయనే తప్పుదోవలో పోయి మనం తప్పుదోవలో పోమంటే ఏ రకంగా అసలు మా సం మా సమాజానికి ఆయనకు ఎలాంటి శత్రుత్వం ఉందో నాకు తెలియదు. పర్టికులర్గా వెల్మ కమ్యూనిటీని తొక్కుతాను, అసలు ఏం భాష వాడినది మనం మాట్లాడలేమది. ఆ? ఆ ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఆయన మాట్లాడిన ఏంది, రాగద్వేషాలు ఉండయి, జాతి కుల మతాలు ఉండయి అని మాట్లాడినాం. ఇప్పుడు అవన్నీ మర్చిపోయి పర్టికులర్ కులాన్ని తొక్కుతాము తందాం, అన్పార్లమెంటరీ వర్డ్స్ వాడితే అసలు ఏ రకంగా దాన్ని మరి పెద్దలు, కాంగ్రెస్ గవర్నమెంట్ పెద్దలు కూడా ఆలోచించాలి, ఏ రకంగా దాన్ని సపోర్ట్ చేస్తారు, ఆయన మీద ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో కూడా ఇప్పుడు మాకు మా కులం నుంచి పొద్దున్న నుంచి మాకు ఇదే మధ్యాహ్నంకి వెళ్ళి ఇదే నడుస్తుంది. మీరు ఏం యాక్షన్ తీసుకుందాము, ఎట్లా తీసుకుందాం అనేది నడుస్తుంది మాకు.
మూర్తి గారు, అంటే
ఓ వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా రాజకీయంలో ఏ ఎవరైతున్నారో వాళ్ళ మీద ఏ ఎలాంటి ఆరోపణలు చేయొచ్చు, ఇంకేమైనా నిందలు చేయొచ్చు, కానీ మొత్తం కులాన్ని ఆపాదిస్తే ఎంతవరకు సబబం అది కాదు కదా.
ఎస్ ఎగ్జాక్ట్లీ.